హాయ్ అండి, welcome to our channel Sreemathi Tejutho. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నెయ్యి చేయడం ఎలా. ఇప్పుడు మరీ విడ్డూరం కాకపోతే నెయ్యి చేయడం మాకు తెలియదా, మరీ వీడియో తీసి పెట్టాలా అని అనుకుంటున్నాము. ఇక్కడే ఉందండి అసలు మ్యాటర్. జనరల్గా మనం అందరము నెయ్యి ఎలా కాస్తామండి? మీగడ పాల మీద ఉండే మీగడని కానీ పెరుగు మీద ఉండే మీగడని కానీ స్టోర్ చేసుకొని 10 రోజులకు 15 రోజులకు దాన్ని మిక్సీ పట్టి వెన్న చేసి వెన్న నుంచి నెయ్యి కాస్తాం కదా జనరల్గా ఎవరైనా. కానీ నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి, వెన్న తీయకుండా ఓన్లీ మీగడతోనే నెయ్యి చేయడం ఎలా అని. నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. వెళ్ళి చూస్తే నిజంగానే నెయ్యి కాచారండి. సో నాకు ఒకసారి ట్రై చేయాలనిపించింది. దానికంటే ముందు నేను మా అమ్మని మా అత్తని అడిగానండి, మీరు ఎప్పుడైనా మీగడతో నెయ్యి కాచడం చూసారా అని. వాళ్ళు మాకు కూడా తెలియదు అన్నారు. సో వాళ్ళకే తెలియదు అంటే నాలాగా చాలా మందికి తెలియదు కదా అనిపించింది. ఎందుకు ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది. ఒకవేళ ఇది సక్సెస్ అయితే మిక్సీలో గిన్నె కడగడం ఎన్ని బాధలు తప్పిపోతాయి కదా, సో ట్రై చేద్దాము.
ఇక్కడ నేను నెయ్యి కాచుకోవడానికి వారం రోజుల పాటు స్టోర్ చేసి పెట్టుకున్న మీగడ్ని యూస్ చేస్తున్నాను. ముందుగా నెయ్యి కాచుకునే గిన్నెలోకి ఈ మీగడ్నంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వాటర్ అస్సలు యూస్ చేయకూడదు. ఇందులో పావు టీ స్పూను గోధుమ పిండి యాడ్ చేశానండి నేను. వాళ్ళు కూడా గోధుమ పిండి యాడ్ చేశారు. ఎందుకు యాడ్ చేశారో నాకైతే ఐడియా లేదు. చేయకపోతే ఏమైనా నెయ్యి రాదేమో అనేసి నేను కూడా దీంట్లో గోధుమ పిండి వేశాను. ఇంకొకసారి ఎప్పుడైనా గోధుమ పిండి లేకుండా వేసి చూడాలండి నెయ్యి అవుతుందో లేదో. స్టవ్ మీద పెట్టిన ఒక నిమిషంలోపే మీగడలో ఉండే వాటర్ మొత్తము ఇమిరిపోయాయండి. మీగడ మొత్తము దగ్గరికి రావడం స్టార్ట్ అయిపోయింది. ఈ ప్రాసెస్ మొత్తం నేను హైలోనే ఉంచానండి. మొదట్లో కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఉంచాను, కానీ మాడిపోదని అనిపించిందండి, అందుకే హై ఫ్లేమ్లో పెట్టాను. ఎక్కడా మాడిపోలేదండి అస్సలు. ఇంకొక 2 నిమిషాలు అయిన తర్వాత మీగడ మొత్తము పాలకోవలాగా గుల్లగుల్లగా అవడం స్టార్ట్ అయిపోయిందండి. ఇలా గుల్లగుల్ల అయిన తర్వాత నుంచి ఆ మీగడలో నుంచి నెయ్యి రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు కదా. ఈ విధానంలో మనం నెయ్యి కాచేటప్పుడు వచ్చే స్మెల్ చాలా లైట్గా ఉందండి. అలాగే కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంది. మామూలుగా అయితే మనం వెన్నతో కాచేటప్పుడు ఒక 10 ఇండ్ల వరకు స్మెల్ పోతుంది కదా అండి, అంత స్మెల్ అయితే ఏం రాలేదు. మామూలుగా వెన్నతో నెయ్యి కాచేటప్పుడు వచ్చే స్మెల్ చాలా మందికి పడదు కదా అండి. అలాంటి వాళ్ళు ఈ పద్ధతిలో నెయ్యి కాచుకోవడం చాలా బెటర్ అనిపించింది. అలాగే నాకు అనిపించిన ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా మనం వెన్నతో చేసుకుంటే నెయ్యి ఇంకా ఎక్కువ వచ్చేదేమో అనిపించింది. ఈ పద్ధతిలో వేస్టేజ్ ఎక్కువ ఉందండి. ఈ వేస్టేజ్లో నెయ్యి కొద్దిగా ఎక్కువ ఉండిపోయిందేమో అనిపించింది నాకైతే. కానీ స్మెల్ పడని వాళ్ళైతే ఈ పద్ధతిలో ట్రై చేయొచ్చండి. టైం కూడా ఎక్కువ ఏం పట్టలేదండి, 5 నిమిషాల్లోపే నెయ్యి రెడీ అయిపోయింది. అలాగే టేస్ట్ కూడా నార్మల్ వెన్నతో చేసుకున్న నెయ్యి టేస్ట్ లాగే ఉందండి. నేను టేస్ట్ చేసే చెప్తున్నాను. మాకు నెయ్యి తక్కువ వచ్చినా పర్లేదు, గిన్నెలు తక్కువగా పడి ఈజీగా నెయ్యి కాచడం అయిపోవాలనుకునే వాళ్ళకి ఈ పద్ధతి నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. Thank you.